నా పేరు సామ్రాజ్యం. గుంటూరు పోయి 4, 5 సార్లు హాస్పిటల్ చూపించుకుంటే వాయిస్ పోయిందని ఆ మందులు వాడితే ఇంకా రాలేదండి. ఒకసారి పోతే ఆపరేషన్ చేయాలన్నారండి.
హ్మ్.
మళ్ళీ ఇక్కడికి వచ్చి సత్తెనపల్లి వచ్చి ఇక్కడ మందులు తీసుకున్నాక ఒక నెలకే వాయిస్ వచ్చిందండి. నాకు ఇప్పుడు బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్. అంతకుముందు వాయిస్ రాకపోవడం అంటే?
ఆరోగ్యం అది బాగానే ఉంది. ఇంత ముంగలు రాలేదు వాయిస్. అవి టాబ్లెట్లు వాడుకున్నా కూడా రాలేదండి నాకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాత్రం బాగానే ఉంది ఇక్కడ వాడుకున్నాక, సత్తెనపల్లిలో వాడుకున్నాక.
వాయిస్ రాకపోవడం అంటే ఎట్లా అండి? ఎట్లా మాట్లాడేవాళ్ళు? మీరు చెప్పండి.
సైగ చేయటమే.
సైగే మామూలుగా చిన్నగా సైగ చేసుకోవటమే, మూగోళ్ళలాగా సైగ చేసుకుంటా.
ఆ! ఆ! సైగ చేసుకోవటమే.
ఏదంటే చేయి తట్టడం వినరానప్పుడు.
ఆ! అంత పూర్తిగా రాదు.
రాలా.
ఆ!
ఒకసారి రాదు, ఒకసారి రాలా.
ఇప్పుడు
ఏదన్నా బయటికి పోయినప్పుడు పిలవాలంటే ఏదన్నా కర్ర తీసుకొని కొట్టడం, లేకపోతే తప్పెట్లు కొట్టడం.
అంతే జరిగేది.
<laughs> కర్ర తీసుకొని కొట్టడం లేదా తప్పెట్లు కొట్టడం. ఏదైనా బయటికెళ్ళాలంటే.
అంతే వచ్చింది అది. బయటికి
ఆహా,
ఆ!
ఆయన బయటికి వెళ్తే నా తోటి ఏదైనా.
మా ఆయన బయటపడి పిలవాలి.